నేటి కాలంలోవి ప్రేమలు కాదు, కామ దాహాలు. శరీర సుఖం కోసం శారీరకంగా దగ్గరవ్వాలనే ఆతృతకు ప్రేమ అని పేరు పెట్టి దగ్గరవుతున్నారు యువతి యువకులు. ఉత్తరప్రదేశ్లోని బరాబంకీలో జరిగిన ఈ ఘటన యావత్ సమాజాన్ని షేక్ చేసేసింది. సఫ్దార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసరిపూర్ రసౌలి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఓ ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. వారిద్దరి పేర్లు ధర్మరాజ్, మాధురి. ధర్మరాజ్ వయసు 23 ఏళ్లు, మాధురి వయసు 20. వీరిద్దరు కూడా గత 3 ఏళ్లుగా గాఢంగా ప్రేమించుకుంటూ ఉన్నారు. శారీరకంగా కూడా దగ్గరయ్యారు. కానీ వీరిద్దరూ కూడా వరుసకు అన్నా చెల్లెళ్ళవుతారు. అన్నదమ్ములైన ఇద్దరు తాతలకు పుట్టిన కొడుకుల పిల్లలన్నమాట. ధర్మరాజ్ తండ్రి మాధురికి పెదనాన్న. ఇక మాధురి తండ్రిని ధర్మరాజ్ బాబాయ్ అని పిలుస్తాడు. చిన్నప్పటి నుంచి కూడా అలానే పెరిగారు. కానీ ఇంటర్మీడియట్ చదివేందుకు పక్క టౌన్ కు ధర్మరాజ్ తీసుకెళ్లేవాడు. అయితే దూర బంధువులు అనుకున్నారో ఏమో కానీ ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు. నువ్వంటే నాకు ఇష్టమని మొదట ధర్మరాజ్ ప్రపోజ్ చేశాడు. ఎందుకంటే ఆమె వైపు నుంచి కూడా తప్పుడు చూపులు కనిపించాయి. అంతే, తాము అప్పటి వరకు అన్నా చెల్లెళ్ళు అనుకున్న బంధాలన్నీ కూడా తెంచేశారు. కట్టుకున్న రాఖీ బంధాలను తెంచి పక్కన పడేశారు. మాధురిని బైక్ మీద ప్రతిరోజు కాలేజీకి ధర్మరాజు తీసుకెళ్లేవాడు. అయితే గ్రామస్తులంతా కూడా వీరిని అన్నా చెల్లెలు అనుకునేవారు. ఎవరైనా అంతే అనుకుంటారు. మరి ఒకే ఇంటి పేరున్న వారిని తప్పుడుగా ఎవరు చూస్తారు? కానీ వయసు చేసిన తప్పుతో ఏకంగా వీరిద్దరూ ప్రేమికులుగా మారారు. రహస్యంగా శారీరకంగా కూడా కలిశారు. తన ఇంట్లో ఎవరు లేకపోయినా సరే ప్రియురాలు మాధురిని పిలిపించుకునేవాడు. ఇద్దరు తమ ఇంట్లో శృంగార లీలల్లో మునిగిపోయేవారు. అలాగే ఇటు మాధురి ఇంటికి కూడా వచ్చేవాడు ధర్మరాజ్. బాబాయ్ అనుకుంటూ మాట కలిపి వారింట్లోనే గడిపేవాడు. చూసేవారంతా వీరిది మంచి అన్నాచెల్లెళ్ల బంధం అనుకునేవారు. వీరిద్దరూ ఎప్పుడూ కలిసి తిరుగుతుంటే అలానే భావించేవారు. అయితే ఓ రోజు స్పృహ లేకుండా ధర్మరాజ్ ఇంట్లో ఇద్దరు శృంగార క్రీడల్లో మునిగిపోయి ఉన్నారు. అప్పుడే ధర్మరాజ్ తల్లి చూసి షాక్ అయిపోయింది. మీకిదేం పోయే కాలం రా, ఇలా చేస్తున్నారు, నీకు సిగ్గు లేదా, పెళ్లిడికి వచ్చావు, చెల్లెలతో ఇలా తప్పుడు పని చేస్తావా అని నిలదీసింది. ఇక మాధురిని ఏమీ అనకుండా పంపించేసింది. ఏమైనా చేసుకుంటుందేమోనని కంగారు పడి ఆమె వెంటే వెళ్లి రహస్యంగా మాధురి పేరెంట్స్ కి విషయం చెప్పింది. దీంతో దగ్గరి బంధువుల దగ్గర అలాగే గ్రామంలో పరువు పోతుందని మాధురిని జాగ్రత్తగా చూడాలని చెప్పింది. అంతేకాదు ధర్మరాజు తండ్రి కూడా కోప్పడి తిట్టాడు. చేయి చేసుకుని బుద్ధి చెప్పాడు. నలుగురికి తెలిస్తే ఏం కావాలని బాధపడ్డాడు. కానీ గ్రామంలో చాలా మందికి అప్పటికే ధర్మరాజు స్నేహితుల ద్వారా విషయం కూడా లీక్ అయిందన్న విషయం వారికి మాత్రం తెలియదు. మాధురిని ఇంటి నుంచి బయటకు రానివ్వలేదు. వెంటనే పక్క గ్రామానికి చెందిన యువకుడితో పెళ్లి కూడా నిర్ణయం చేసేశారు పెద్దలు. గత నెలలోనే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కానీ మాధురి వేరే యువకుడిని పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకోలేదు. ఇటు ధర్మరాజు కూడా తాము కలిసే బ్రతుకుతాం, కావాలంటే గ్రామం నుంచి వెళ్లిపోయి దూరంగా బ్రతుకుతామని కుటుంబ సభ్యులను బ్రతిమలాడాడు. అందరూ కూడా కొట్టినంత పని చేశారు. సిగ్గు తప్పిన పని చేసి మళ్లీ పెళ్లి చేయమంటారా అని తిట్టారు. ధర్మరాజును దగ్గర బంధువులు కొట్టారు కూడా. దీంతో వీరి రచ్చ బయటకు తెలిస్తే పరువు పోతుందని వేగంగా వీరి పెళ్లి నిర్ణయించేశారు. అక్టోబర్ 20, 2023న పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఇష్టం లేకున్నా కూడా పెద్దల ఒత్తిడితో ఈ పెళ్లికి ఒప్పుకుంది మాధురి. అయితే గ్రామంలో ఓ ఆనవాయితీ ఉంది. వారి కులం రైతులందరూ కూడా పెళ్లి కాగానే ఊరేగింపు చెయ్యాలి. ఇది వారి కులంలో ఆచారం. అయితే మాధురి పెళ్లికి దగ్గరి బంధువులైన వీరే అన్ని ఏర్పాట్లు చేయాలి. అక్టోబర్ 20న రాత్రి పెళ్లి ముగియగానే గ్రామంలో ఊరేగింపు అంటే డాన్సులు, విందుతో పెళ్లి కూతురును అత్తారింటికి పంపించాలి. ఈ కార్యక్రమాలను స్వయంగా ధర్మరాజు తండ్రి చూసుకుంటున్నాడు. కొన్ని పనులను ధర్మరాజు చేయించాల్సి వచ్చింది. ఊరేగింపు కోసం కారు డెకరేషన్ నుంచి బ్యాండ్ మేళం వరకు, స్నేహితులకు మధ్య నుంచి తీన్మార్ డాన్స్ వరకు హంగామాగా ఉంటుంది. కానీ తనకు దక్కాల్సిన మాదిరి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటోంది. వాటికి నేను పనులు చేయాలనుకున్నాడు. ఇక పెళ్ళైతే నన్ను మరిచిపోతుంది. ఆ మరునాడే తమ ఇంట్లోనే మాధురికి శోభనం కూడా. అసలు ఆ ఊహే తట్టుకోలేకపోయాడు ధర్మరాజ్. గ్రామంలో ఓవైపు పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొన్ని గంటల్లో పెళ్లి కొడుకు తరపు వారు వస్తారనగా ధర్మరాజు ఓ తాడు తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోయాడు. ఊరి చివరన ఉన్న శ్మశాన వాటికలోని మర్రి చెట్టుకు ఉరేసుకుని చనిపోయాడు. ఆవేశంలో తొందరపడి ధర్మరాజు చనిపోయాడు. తన ప్రేమను అంతా తిరస్కరించారనే బాధతో పాటు ప్రియురాలు దక్కలేదనే బాధ కూడా తట్టుకోలేకపోయాడు. ఆవేశంలో తాడు తీసుకుని బయటకు వెళుతుంటే ముందు తల్లి వారించినా కూడా ధర్మరాజు ఏమాత్రం వినలేదు. పొలం దగ్గరకు వెళుతున్నానని చెప్పి ధర్మరాజు తిరిగి రాలేదు. పెళ్లి చుట్టం ఇష్టం లేక వెళ్లిపోతున్నాడని తల్లి భావించింది. అయితే మరో అరగంటకే ధర్మరాజు తండ్రికి ఓ యువకుడు ఫోన్ చేసి చెప్పాడు, మీ అబ్బాయి మర్రి చెట్టుకు ఉరేసుకుని వేలాడుతున్నాడు, తొందరగా రండి, నాకు చెట్టెక్కడం రాదు, భయంగా ఉందని చెప్పాడు. దీంతో పెళ్లి పనుల్లో ఉన్న వారంతా కూడా పరుగున వెళ్లిపోయి చూశారు. మృతదేహాన్ని కిందకు దింపినా కూడా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే ధర్మరాజు చనిపోయాడని గ్రామ డాక్టర్ చెప్పుకొచ్చాడు. అందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. మరోవైపు పెళ్లి కూతురు గెటప్లో ఉన్న మాధురికి ఈ విషయం తెలిసింది. తన ప్రియుడు తనను మర్చిపోలేక చనిపోయాడని తెలిసి తట్టుకోలేకపోయింది. బంధువులంతా ధర్మరాజు చనిపోయాడనే ఆవేదనలో ఉన్నారు. పెళ్లింట మృతదేహం ఉందని ఒకవైపు, మరోవైపు తమ 23 ఏళ్ల కొడుకు చనిపోయాడనే బాధతో అంతా కూడా తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఇక మృతదేహాన్ని ఇంటికి తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తన గదిలోకి వెళ్లి లోపల గడియ పెట్టుకుంది మాధురి. తన గదిలో ఫ్యాన్ కు ఊరేసుకుని చనిపోయింది. పెళ్లి వారు వస్తున్నారని మాధురి తల్లిదండ్రులకు తెలియడంతో పెళ్లి ఆగిపోయిందని, తమ దగ్గర బంధువు చనిపోయాడని చెప్పి వారిని ముందెవరూ కూడా రావద్దని చెప్పారు. కానీ అప్పటికి మాధురి చనిపోయిన విషయం కూడా తెలియదు. అయితే ఇంట్లో మాధురి కనిపించకపోవడంతో గది తలుపు కొట్టింది. పెళ్లి కూతురు కదా, ధర్మరాజు చనిపోయాడని బాధలో ఉందేమో అనుకుంది. కానీ ఎంతకీ తలుపు తీయకపోవడంతో కంగారు పడి తమ వారందరినీ పిలిచింది. తలుపులు బద్దలు కొట్టి చూడగా మాధురి సైతం చనిపోయిందని తెలిసి అంతా కన్నీరు మున్నీరయ్యారు. వరుస కాని వారు ప్రేమించుకోవడమే తప్పు, మళ్లీ పెళ్లి చేయలేదని తనువు చాలించి రెండు కుటుంబాలకు వేదన మిగిల్చారు ధర్మరాజ్ మాధురి. ఆ రోజు ఇద్దరికీ వేరువేరు అంత్యక్రియలు చేసి శోకసంద్రంలో మునిగిపోయారు బంధువులు. మరి కాసేపట్లో అత్తారింటికి వెళ్లాల్సిన మాధురి ఈ లోకంలోనే లేకుండా పోవడంతో అంతా ఆవేదన చెందారు. నేటి యువతి యువకులు దేనిని కూడా తట్టుకోలేకపోతున్నారు. అలాగే తప్పేదో ఒప్పేదో తెలుసుకోలేని మూర్ఖత్వంలో ఉన్నారు. ఈ విషయంపై గ్రామస్తులు ఆందోళన చెందారు. వావి వరసలు తెలిసి ఉండాలి. దాదాపుగా సొంత చెల్లెల వరుస అవుతుంది. మరి అలాంటి వరుస అయ్యే వ్యక్తిని ఎలా ప్రేమిస్తాడు? అది కాక తనకంటే కూడా 3 ఏళ్లు పెద్ద. ఒకవేళ చెల్లెలు దారి తప్పినా అన్నగా తన కర్తవ్యం నిర్వహించాలి. కానీ అసలు తప్పు ధర్మరాజే చేశాడా లేదా ఆమె ప్రోద్బలమా అనేది మాత్రం తెలియదు. ఏదేమైనా గ్రామంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. కాబట్టి నేటి యువతి యువకులు తప్పకుండా మన సంస్కారం గురించి కూడా తెలుసుకోవాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.